హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు కలలతీరంలో రెండో ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకి వచ్చేసాము. ఈ కథని రచించిన వారు తపస్వి మనోహరం వ్యవస్థాపకులు శ్రీ కార్తిక్ నిమ్మగడ్డ గారు. స్వరం అందిస్తుంది సౌజన్య పతివాడ. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా కథలోకి వెళ్ళిపోదాం పదండి. కలలతీరంలో ఎపిసోడ్ 2. అది ఆగస్టు 12 ఉదయం 6 గంటలు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్డు. చీకట్లు వీడిన చిరుజల్లుల వల్ల మసక చీకటి. లోకం బద్ధకంగా చలి దుప్పట్లో జోగుతుంది. రాయల్ ఎన్ఫీల్డ్ బండి పక్కన పార్క్ చేసి పడే చిరుజల్లుల్లో తడుస్తూ నిల్చున్నాడు అతను. వచ్చావా? ఆమె నుండి మెసేజ్. హా, అతని రిప్లై. అతను ఫోన్లో ఆన్సర్ ఇచ్చి ఆమె చూసేలోపు అతని ముందు ఒక ఆటో ఆగింది. నవ్వుతూ ఆటో దగ్గరికి వెళ్ళాడు. ఆమె చూడగానే ఇద్దరి కళ్ళల్లో ఒక మెరుపు. ఆటో అతనికి పే చేసి బైక్ దగ్గరికి వచ్చారు. నీదేనా? అంది బండి చూస్తూ. ఆహా లేదు, ఫ్రెండ్ది, కానీ ఈ 3 రోజులు మందేలే నవ్వుతూ చెప్పాడు అతను. అడుగు దూరంలో నిల్చున్నారు. కలిసింది మొదటిసారి, కానీ ఇద్దరికీ ఇద్దరు కొత్తగా లేరు. అతనికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలి, కానీ ఎలా చెప్పాలి? అదే అర్థం కావడం లేదు ఆమెకి. అతన్ని దగ్గరికి తీసుకొని గట్టిగా హత్తుకుని అతని నుదుటి మీద ముద్దు పెట్టి చెప్పాలనుంది. కానీ ఆ ఒక్క ఆలోచన దగ్గర ఆగిపోయింది. ఆమె ఆలోచన పసిగట్టినట్టు ఆమె కన్నుల్లోకి సూటిగా చూస్తున్నాడు అతను. అలా చూస్తావేంటి తినేసేలా? చిరుకోపంతో నవ్వుతూ కళ్ళు పక్కకి తిప్పుకొని అడిగింది. నన్ను చూడగానే వచ్చి హగ్గిచ్చి విష్ చేస్తావు అనుకున్నా నవ్వుతూ అన్నాడు చూపు ఆమె నుండి తిప్పకుండా. ఆహా, ఇంకా ఏమైనా కోరికలున్నాయా? అంది అతని భుజం మీద కొడుతూ. కాఫీ అన్నాడు నవ్వుతూ కొంటెగా. అమ్మో వద్దు బాబు అంది గట్టిగా నవ్వుతూ. ఇంతకు ముందు తమ మధ్య కాఫీ వర్షం అంటూ సాగిన ఓ సరదా సంఘటన గుర్తొచ్చి. అంత భయమా? నవ్వుతూ అడిగాడు అతను. హా, మరి ఇప్పుడిక్కడ నీ ఒళ్ళో కూర్చుని నేను కాఫీ తాగితే ఆ రుచి నా పెదవుల మీద నుండి నువ్వు తీసుకుంటా అంటే బాగోదేమో కదా సిగ్గుపడుతూ అంది. గుర్తుందా? మర్చిపోయావు అనుకున్నానే అన్నాడు కొంటిగా కన్ను కొడుతూ. నువ్వు చెప్పేవేమైనా మర్చిపోయేలా చెప్తావా ఏంటి? నీకే నువ్వు సరదాగా అంటూ ఏదో చెప్పేసి ఊరుకుంటావు, కానీ నాకు అలా కాదు, అవి అలా ఆలోచనలో తిరుగుతూనే ఉంటాయి అంది కళ్ళని చక్రాలాగా తిప్పుతూ. ఆహా అంటూ గట్టిగా నవ్వి వెళ్దామా అన్నాడు. సరే అన్నట్టు తలూపడంతో బైక్ స్టార్ట్ చేశాడు అతను. ఎక్కడికి ఎటు అని ఇంతకు ముందు ఆమె అడగలేదు. జస్ట్ 3 రోజుల వరకు కావాల్సినవి మాత్రం తీసుకొని వచ్చింది. కానీ అంత గుడ్డిగా అతన్ని ఎలా నమ్మగలుగుతుంది? నిజానికి ఆమె మనసు కూడా సమాధానం తెలియదు.
బండి ఎక్కబోతుంటే అదేంటి అలా కూర్చుంటావా అని అడిగిన అతని మాటలకి ఆగి సిటీలో వద్దులే అంటూ అతని బండి ఎక్కి భుజం మీద చేయి వేసి పద అంది ఆమె. అతను చిరునవ్వు నవ్వి బండి స్టార్ట్ చేశాడు. చిరుజల్లుల్లో తడుస్తూ ఇద్దరూ వేగంగా సిటీకి దూరంగా వెళ్ళసాగారు. తాము కలిసే క్షణం వస్తే ఎన్నో కబుర్లు చెప్పుకోవాలి అనుకున్నారు. కానీ ఇద్దరి మధ్య మౌనం. అతని బండి వేగం పెరిగే కొద్దీ అతనికి దగ్గరగా జరగసాగింది ఆమె. ఒక చెయ్యి భుజం మీద, ఒక చెయ్యి అతని నడుం చుట్టూ వేసి తల అతని వీపుకి ఆనించింది. అతను ఆమె చెయ్యిని పట్టుకున్నాడు ఒకసారి. అతని తొలి స్పర్శ అది ఆమెకి. కానీ ఆ స్పర్శలో ఏదో తెలియని మాయ. చలివేస్తుందా? బండి స్లో చేస్తూ అడిగాడు ఆమె చెయ్యిని గట్టిగా పట్టుకుంటూ. ఆహా లేదు అని రెండో చెయ్యి అతని భుజం మీద నుండి తీసి అతని చెయ్యిని పట్టుకుంటూ మరింత దగ్గరగా జరిగి చెప్పింది ఆమె. అతను తన చేతిని వెనక్కి తీసుకుని నవ్వుకుంటూ బండి నడపసాగాడు. ఆమె అతన్ని అల్లుకుని మౌనంగా క్షణాల్ని ఆస్వాదించసాగింది. ఏంటి ఏం మాట్లాడవు అని అడిగాడు అతను. అతనికి సమాధానం ఇవ్వకుండా మరింత గట్టిగా పట్టుకుంది. కొందరి మధ్య ఇష్టం ప్రేమ అంటే చెప్పుకోవడానికి చాలా మాటలు కావాలేమో, కానీ వారిద్దరికీ మాత్రం మాటల కంటే వారి మౌనం, వారి స్పర్శ వాళ్ళ ఇష్టాన్ని ప్రేమని కొత్తగా చెప్తున్నాయి. అదండి మరి ఈరోజు ఎపిసోడ్. ఎలా ఉంది? బాగుంది కదా? నచ్చితే ఒక లైక్, అలానే ఒక కమెంట్ కూడా పెట్టేస్తే మేం హ్యాపీ. ఇంకా ఈ రోజుకి ఇంతే మరి. ఇకుంటాను. బాయ్.